టీమిండియా తాత్కాలిక సారథి శుభ్మన్ గిల్పై అభిమానులు, క్రికెట్ విశ్లేషకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక అభిషేక్ శర్మ విషయంలో తను చేసిన ఘోర తప్పిదం ఇప్పుడు దానికి కారణమని తెలుస్తుంది. జింబాబ్వే పర్యటనలో టీమిండియాను నడిపిస్తున్న శుభ్మన్ గిల్ మంచి ప్రదర్శన చేస్తున్నాడు. ఆటగాడిగా, కెప్టెన్గా వరుసగా టీమిండియాకు విజయాలను అందించాడు. కానీ బుధవారం జరిగిన మూడో టీ20లో టీమిండియా గెలిచినప్పటికీ కూడా అభిషేక్ శర్మను ఓపెనర్గా కాకుండా వన్డౌన్లో బ్యాటింగ్కి పంపించడం పూర్తిగా తప్పని ఈ నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు ప్రపంచ దిగ్గజాలు, అలాగే అభిమానులు. రెండో టీ20లో చెలరేగిన అభిషేక్ శర్మను ఓపెనర్గా కొనసాగించాల్సిందని అభిప్రాయపడుతున్నారు. యశస్వి జైస్వాల్ రీ ఎంట్రీతో అభిషేక్ శర్మ ఫస్ట్ డౌన్లో ఆడాల్సి ఉంటుంది. ఇక కానీ గత మ్యాచ్లో జోరును అభిషేక్ శర్మ కొనసాగించలేకపోయాడు. 9 బంతుల్లో 4 సహాయంతో 10 పరుగులు చేసి వెనుతిరిగాడు. అభిషేక్ శర్మను ఓపెనర్గా పంపించుంటే పవర్ ప్లే రెస్ట్రిక్షన్స్ను ఉపయోగించుకుని ధాటిగా ఆడేవాడని ఫ్యాన్స్ అభిప్రాయపడ్డారు. వన్ డౌన్లో కంటే ఓపెనర్గానే అభిషేక్ శర్మ సత్తా చాటగలిగాడని సూచిస్తున్నారు. కనీసం చివరి 2 మ్యాచ్ల్లో అయినా అతన్ని ఓపెనర్గా ఆడించాలని కోరుతున్నారు. అసలు శుభ్మన్ గిల్ టీ20లకు పనికిరారని, టుక్ టుక్ బ్యాటింగ్తో జట్టును భారీ స్కోర్ చేయకుండా అడ్డుకుంటున్నారని విమర్శిస్తున్నారు. శుభ్మన్ గిల్ది సెల్ఫిష్ క్యాప్టెన్సీ అని, అభిషేక్ శర్మ కోసం తన స్థానాన్ని ఎందుకు త్యాగం చేయలేకపోతున్నారు అంటూ లెఫ్ట్ రైట్ కాంబినేషన్లో బాగానే ఉంటుంది కదా అంటూ ఎద్దేవా చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.